హాయ్ గైస్, ఇది నా ఈవినింగ్ రొటీన్. మా ఉన్నాడుగా ఈషుగాడు, వాడికి జావా, మా హస్బెండ్కి టీ, నేను కాఫీ తాగేసాను. నెక్స్ట్ రైస్. ఈరోజు ఈవినింగ్ ఏమో ప్రాన్స్ కర్రీ వండుతున్నాను. ఇది పెరుగుకి తోడు పెడుతున్నాను. పొద్దున్నే మార్నింగే ప్రాన్స్ అవన్నీ క్లీన్ చేసేసి మా అత్తయ్య ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇంక నెక్స్ట్ ఇప్పుడు తీసి వండాలి. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చి మెల్లిగా స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇల్లు క్లీన్ అయిపోయి అప్పుడు వంటగదిలోకి వస్తాను. మొత్తం చిరాగ్గా ఉండి వంట చేసుకుని క్లీన్ చేయడం అంటే నాకు ఇష్టం ఉండదు. మొత్తం అంతా క్లీన్ అయిపోయి, ఈవెన్ డిషెస్ కూడా అంతే, మొత్తం క్లీన్ చేసేసి ఎక్కడున్న అవన్నీ తెచ్చి షింక్లో వేసేసి అప్పుడు వంట చేసుకుని అలా క్లీన్ చేసుకుంటాను నేనైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం హాల్ అవని రూమ్ అవని క్లీన్ అండ్ నీట్గా ఉండాలి నాకు. లేకపోతే అస్సలు ఏదైనా పని చేయాలనిపించదు. వంట చేసేటప్పటికి ఫ్రెష్గా అనిపించాలి నాకు. నెక్స్ట్ ఇలా టూ అనుకుంటా మేబీ, రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. అవి ముచ్చుకులు తీ ఒక్కొక్కసారి తీస్తాను, ఒక్కొక్కసారి తీయనండి. కాకపోతే మేబీ తీయడమే చాలా మంచిది, క్యాన్సర్ వస్తుంది అని అంటారు. మరి అది నిజమెంతో అబద్ధం ఎంతో నాకు కూడా తెలీదు. ఒక్కొక్కసారి తీస్తాను నేనైతే, ప్రతిసారి తీయను. పెద్దగా కనిపించింది అప్పుడు తీస్తాను డెఫినెట్గా. ఇక్కడ three or four spoons oil వేసి ఇవి మగ్గబెట్టుకుంటున్నాను ఈలోపు. నెక్స్ట్ అంటే మసాలాకి నూరుకోవడానికి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అవన్నీ పేస్ట్ చేసేస్తున్నాను మిక్సీ. ఇవన్నీ ఒకేసారి చేస్తానండి, ఆల్రౌండ్ వేసేదిచ్చు. నెక్స్ట్ చాలా తక్కువ చింతపండే కదా, సో కొంచెం ఒక నిమ్మ సైజ్ అంతకన్నా చిన్నది అనుకుంటా, అంతే నానబెట్టుకుని సాల్ట్ పసుపు వేసుకుని ఫ్రాన్స్ వేసుకుని మగ్గబెట్టుకుంటాను. క్లోజ్ చేసేసి మూత. ఇంకా నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే మొత్తం ఆల్రౌండ్ అండి అంతా పేస్ట్ అంతా ఇదంతా వేసి మగ్గబెట్టుకుంటున్నాను. అప్పుడు కారం వేసుకుంటాను. నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇవి మగ్గాలి, అల్లం మగ్గాలి, పచ్చివాసన పోవాలి అప్పుడు కదా, అప్పటి వరకు వెయిట్ అండి. మీకు ఇది ఫుల్ రెసిపీ కావాలంటే వే చాలా టైప్స్ ఉంటాయి, ఇది ఒక టైపు. నెక్స్ట్ ఇంకొక వెరైటీతో వస్తాను మీ ముందుకి. ఇంక ఇవి మగ్గేలోపు బయటంతా ఊడ్చేసుకుని నీట్గా కల్లాపు జల్లేసుకుంటున్నాను. నెక్స్ట్ శుక్రవారం వస్తుంది కదా, సో అందుకని ప్రతి డై డైలీ పెట్టట్లేదండి. ఇదివరకు బాబు పుట్టకముందు డైలీ పెట్టేదాన్ని, ఇప్పుడు డైలీ పెట్టట్లేదు. సోమవారం ఈవినింగ్, గురువారం ఈవినింగ్ పెడతాను. ఈ టూ డేస్ తర్వాత అస్సలు ఖాళీ ఉంచాడండి వీడు, బయటకు వచ్చేస్తానని ట్రై చేస్తూనే ఉంటాడు. దానికోసమే బయటకు వచ్చేయాలి, తిరిగేయాలి అంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయి కూడా, అవి కూడా పట్టేసుకుంటాడు. సో అందుకని ఎక్కువ బయటికి రావడానికి ప్రిఫర్ చేయను నేను.
నెక్స్ట్ కారం వేసుకుని జస్ట్ చింతపండు పులుపు వేసేసుకున్నాను, అంటే వాటర్ వేసుకుని పులుపు వేసుకున్నాను. ఇంకా అది క్లోజ్ చేసేసి డిషెస్ అన్నీ దగ్గర పెట్టుకుంటాను కదా, ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకుంటాను మొత్తం అంతా ఒకేసారి. అదంటే అది ఉడికేలోపు క్లీనింగ్ కూడా అయిపోద్ది. రెండు పక్క పక్కనే ఉంటాయి కాబట్టి చూసుకుంటా చేసేసుకుంటాను. సో నాకు పని ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, అందుకే ఇలా చేసుకుంటాను నేను. ఇదిగోండి మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నా. ఈలోపు మా అబ్బాయి పక్క నుంచి పైన డి సమ్ ఉంటాయి కదా అవన్నీ తీసి కింద పడేస్తున్నాడు. ఎంత అల్లరో అమ్మో. ఇప్పుడు మళ్ళీ ఈ అల్లరికి డ్రాగన్ ఫ్రూట్ది కొంచెం మెదిపేసి పెడుతున్నాను. నెక్స్ట్ ఇంకా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. చాలా బాగుంది కర్రీ అయితే. మీ మీకు కూడా కావాలంటే ఫుల్ రెసిపీ పెడతాను. మళ్ళీ తినాలనిపిస్తుంది చూస్తూ ఉంటుంటే. వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఇంకా ముగ్గు పెట్టేసుకున్నాను. ఆ పువ్వు చూసారా, గ్రీన్ కలర్ గార్డెన్లో మంచిగా రెడ్ కలర్లో భలే ఉంది కదా. నెక్స్ట్ ఇంకా మా బాబుకి స్నానం చేయించేసి రెడీ.
ఇదండి ఈవినింగ్ రొటీన్.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఫాలో చేయండి. Okay, bye.